కుప్పకూలిన ఈ యొక్క టన్నెల్ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో పూర్తిగా ఈ వార్త చదువుదాం. కుప్పకూలిన కాంగ్రెస్ ప్రాజెక్టు టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది. ఇంకా ఎస్ఎల్బీసీ టన్నెల్లో భారీ ప్రమాదం. మట్టి దిబ్బలు, కాంక్రీట్ పెచ్చులు కుప్పకూలై కుప్పల కింద చిక్కుకుపోయిన ఎనిమిది మంది ఉద్యోగులు, కార్మికులు ప్రాణాలు అరచేత పట్టుకొని బయటపడ్డ నలభై రెండు మంది. గాయపడిన వారికి జెన్కో దవాఖానలో చికిత్స. ఇంకా శ్రీశైలం ఎడమ గట్టు సొరంగంలో మూడు కిలోమీటర్ల మేర కూలిపోయిన పైకప్పు టన్నెల్లోని పద్నాలుగో కిలోమీటర్ వద్ద ఘటన. సిబ్బందిని బయటకు రప్పించేందుకు కొనసాగుతున్న సహాయక చర్యలు. లోపలికి వెళ్లేందుకు రెస్క్యూ టీంకు అడ్డంకిగా మారిన మట్టి దిబ్బలు, నీళ్లు. మంత్రులు ఉత్తమ్, జూపల్లి పర్యవేక్షణ. తక్షణ చర్యలు చేపట్టాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. రాష్ట్రానికి పూర్తి సహకారం అందిస్తాం. సీఎం రేవంత్కు ప్రధాని మోదీ ఫోను. ఘటనా సహాయక చర్యలపైన ఆరా. ఇక్కడ చూడండి, ఇది మొత్తం సంబంధించిన దీనికి సంబంధించిన టన్నెలు. ఇది మొత్తం టన్నెల్. ఇదంతా ఈ టన్నెల్ ఎంత ఉందంటే టన్నెల్ యొక్క వ్యాసం పది మీటర్లు ఉంది. మొత్తం పొడవు నలభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఈ సొరంగం యొక్క పొడవు మొత్తం నలభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటే పద్నాలుగో కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగింది. ఎప్పుడు జరిగింది? ఉమ్మడి రాష్ట్రంలో దశాబ్దాల కిందట కాంగ్రెస్ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ టన్నెల్లో శనివారం భారీ ప్రమాదం జరిగింది. నలభై రెండేళ్ల కిందట అంకురార్పణ చేసిన ఈ ప్రాజెక్టు పనులు రెండు వేల ఆరులో మొదలై అడపాదడపా కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పనులను పునఃప్రారంభించి నా ప్రారంభించిన నాలుగు రోజులకే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట సమీపంలో సొరంగం కుప్పకూలింది. శనివారం ఉదయం మొదటి షిఫ్ట్లో సుమారు యాభై మంది కార్మికులు టన్నెల్లోకి వెళ్ళగా ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పద్నాలుగో కిలోమీటర్ వద్ద పైకప్పు ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ప్రమాదం నుంచి నలభై రెండు మంది ప్రాణాలతో బయటపడగా ఎనిమిది మంది ఉద్యోగులు, కార్మికులు మట్టి దిబ్బల కింద చిక్కుపోయారు. వారిని కాపాడేందుకు కంపెనీ ఉద్యోగులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సిబ్బంది చిక్కుకున్న ప్రాంతంలో మట్టి దిబ్బలు, కాంక్రీట్ పెచ్చులు భారీగా నీళ్లు చేరడంతో అక్కడికి వెళ్లడం రెస్క్యూ సిబ్బందికి ఇబ్బందిగా మారింది. వారిని సురక్షితంగా ఉంచేందుకు బయట నుంచి ఆక్సిజన్ సరఫరా కొనసాగిస్తున్నట్టుగా అధికార యంత్రాంగం వెల్లడించింది. ఇంకా అదృష్టవశాత్తు ఆ ఎనిమిది మంది కూడా బయటపడితే, ఆ ప్రాణాలు అరచేత పట్టుకొని వాళ్ళు బయటపడితే కొంత పర్లేదు. ఎందుకనంటే కాంగ్రెస్ యొక్క ప్రాజెక్టు స్టార్ట్ చేసినాక నాలుగు రోజులకే ఇంత ఘోర ప్రమాదం జరగడం అనేది ఒక విధమైన బాధాకరమైన విషయం. ఎప్పుడో మూతబడ్డ యొక్క ప్రాజెక్టును రెండు వేల ఆరులో అడపాదడుతున్న సా అడపాదడపాగా కొనసాగుతున్న పనులను వీళ్ళు వచ్చిన తర్వాత దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని సో ఈ యొక్క శ్రీశైలం ఎడమ కాలువకు నీళ్ళు ఇచ్చే పని చేద్దామని చెప్పి, ఆయకట్టుకు నీళ్ళు ఇద్దామని చెప్పి ఒక ప్రాజెక్టును స్టార్ట్ చేసిండ్లు. అయితే దీనివల్ల అనుకోని విధంగా కొంత ప్రమాదం జరిగింది. పద్నాలుగో కిలోమీటర్ మధ్య ప్రమాదం జరిగింది. ఇక్కడ చూడండి, టన్నల్ వ్యాసం ఇది మొత్తం పది మీటర్ల వెడల్పు ఉంది. మొత్తం పొడవు నలభై పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇక్కడ టన్నెల్లో చిక్కున్న ఎనిమిది మంది ఇంకో ఈ ప్లేస్లో ఉన్నారట పద్నాలుగు కిలోమీటర్ వద్ద. భూమి పొరలు వదులుగా ఉండడంతో టన్నెల్ పద్నాలుగు కిలోమీటర్ వద్ద ఇంకో ఇక్కడ ప్రమాదం జరిగినట్టుగా చూపిస్తున్నారు.
ఇంకా నీళ్లు కూడా చేరినాయి. ఊట ఎక్కువ మొత్తంలో రావడంతో రెండు కిలోమీటర్ల మేర సొరంగంలో నీరు చేరిందంట. ఇంకా రెండు కిలోమీటర్ల మేర నీరు చేరిందనంటే వీళ్ళున్న ప్రదేశానికి అటు మట్టి దిబ్బలు, ఇటు రెండు కిలోమీటర్ల మేర నీరు నిలడంతో వీళ్ళ కొంత బయటపడడం కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. టన్నెల్ ప్రమాదంలో చిక్కుకున్న సిబ్బంది వీరే: మనోజ్ కుమార్, శ్రీనివాస్, సందీప్ సాహు, జట్కాస్, సంతోష్ సాహు, అను సాహు, సన్నీ సింగ్, గురుప్రీత్ సింగ్. ఇంకా వీళ్ళంతా వాస్తవానికి ఈ కార్మికులంతా నాకు తెలిసి ఇది ఛత్తీస్గఢ్ వేరే ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు, తెలుగు వాళ్ళు తక్కువ ఉన్నారు, అధికారులు మాత్రమే తెలుగు వాళ్ళు ఉన్నారు. మిగతా ఈ కార్మికులంతా ఉపాధి కోసం పుట్ట చేత పట్టుకొని వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళుగా తెలుస్తుంది ఇది. ఇంకా టన్నెల్లోకి అందరం పనులకు వెళ్ళినాం, నీళ్లు వస్తున్నాయి. నేను క్యాబిన్లో ఫోన్ పెట్టబోదామని వచ్చిన పెద్ద శబ్దం వచ్చింది. అందరూ బాగో బాగో అని అరుస్తున్నారు. నా ముందు ఇంకో అతను కింద పడ్డాడు, పైకి లేవడానికి రావట్లేదు. నేను అతని దగ్గరికి వెళ్ళి నా వద్ద ఉన్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగించి చేతులు పట్టి పైకి లాగిన, పైపు ద్వారా బయటకు పంపించిన. అందరం భయంతో పరుగులు తీసినా మా వెనుక నీళ్లు భారీగా వచ్చేస్తున్నాయి. మూడు కిలోమీటర్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీసినాం. చివరికి బతికి బయటపడ్డాం. నిమిషం లేట్ అయినా మేమంతా చచ్చిపోయేటోళ్ళం. అల్లావుద్దీన్ ప్రత్యక్ష సాక్షి. నిమిషం లేట్ అయినా చనిపోయేటోళ్ళు అంట. ఆయన చెప్తా అంటే ఆయన మాటలు వింటా అంటే కొంత భయం అనిపిస్తుంది. ఇక ఉత్తరాఖండ్లో నలభై ఒక్క మంది సేఫు. రెండు వేల ఇరవై మూడు ఉత్తరకాశీ ఘటనలో కాపాడిన రెస్క్యూ టీమ్స్. SLBC టన్నెల్లో చిక్కున్న ఎనిమిది మంది రక్షణ చర్యల్లో వేగం లేకపోవడంపై నిపుణుల అసంతృప్తి. చిత్తశుద్ధితో కాపాడవచ్చని సోషల్ మీడియాలో పోస్ట్ అంట. ఇక్కడ ఉత్తరాఖండ్లో నలభై ఒక్క మందిని కాపాడింది అప్పుడు రెస్క్యూ టీము, ఇక్కడ ఈ ఎనిమిది మందిని ఎందుకు కాపాడలేకపోతున్నది అని చెప్పి కూడా విమర్శలు వస్తున్నాయి. ఇంకా ప్రమాదానికి రేవంతే బాధ్యత, కాంట్రాక్టర్ను రక్షించేందుకు యత్నాలు B R S working president K T R. Congress అసమర్థ పాలన వల్లే ప్రమాదం, ఎన్డీఎస్ఏతో విచారణ జరిపించాలంటున్న హరీష్ రావు. ఇక్కడ చూసిండ్లా, ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాక నాలుగు రోజుకే ఆ టన్నెల్ సొరంగంలో ఈ విధంగా మట్టి దిబ్బలు పడి పెచ్చులు ఊడిపడి ఇంతమందికి ప్రమాదం జరిగింది. మరి మీరు స్టార్ట్ చేసిన ఇదే జరిగిందంటే కాంట్రాక్టర్ తప్పిదం ఉన్నది కదా, దీనికి ఈ ప్రమాదానికి బాధ్యత రేవంత్ రెడ్డి వహించాలని అంటున్నారు. ఎనిమిది మీటర్లు ఎనిమిది మంది డెత్ జోన్గా మారిన షియర్ జోను భారాన్ని అంచనా వేయడంలో వైఫల్యమా? రెండు రోజులుగా మట్టి పడటాన్ని గుర్తించిన సిబ్బంది క్రమంగా అది పెద్దదే రింగ్ ఫెయిల్కు దారితీసిందా? చారిత్రక SLBC ప్రాజెక్టులో తొలిసారి విషాదం, పైకప్పు కూలడం వెనుక సాంకేతిక కారణాలపైన ఇంకా విస్తృత చర్చ. ఇంకా వాస్తవానికి ఎక్కడైనా ఏ ప్రాజెక్టులు కట్టటైనా కొన్ని ప్రాంతాల్లో ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఖచ్చితంగా మరణాలు సంభవిస్తున్నాయి. సో చిన్న చిన్న ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఉన్న సేఫ్టీ అధికారులు ఇంకా ప్రమాదం జరగకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ముందస్తుగా ఒక ప్రణాళిక ఉంటే బాగుండు. ఆల్రెడీ అక్కడ మట్టి ఊడిపడటాన్ని సిబ్బంది గమనించినట, అది క్రమక్రమంగా పెద్దదై ఇంకా రింగ్ ఫెయిల్ కావడం వల్ల ఈ విధంగా ప్రమాదం జరిగింది. మరి ముందే దానిపైన గట్టి చర్యలు తీసుకుంటే ఈ నిన్న ఈ ప్రమాదం జరగకపోయే పరిస్థితి ఉండు.